మార్నింగ్ ఒక వీడియోలో శివలింగాలు ఎత్తుకొచ్చినామని చెప్పినా కదా, ఆ శివలింగాలు ఎత్తుకొచ్చినాము. ఒక 2-3 డేస్ అవుతుంది. బోర్డు వెనుక అగరబత్తులు పెట్టి అంటియాలి. అగరబత్తులు కొనుక్కోవాలంటే మా దగ్గర పైసలు లేవు. పోరగాళ్ళం కదా, థర్డ్ క్లాస్లో ఫోర్త్ క్లాస్లో అంటే మన దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి, ఉండవు. అయితే ఏం చేసినా మా బెస్ట్ ఫ్రెండ్ ఉంటుంది, దానికి కూడా తెలుసో తెలియదు నాకు తెలియదు, అంటే గుర్తుకుందో లేదో తెలియదు. మా అమ్మమ్మ ఏం చేసేదంటే దేవుని దగ్గర గల్లగురిగి పెట్టేది కదా, ఆ గల్లగురిగిలోకి వెళ్ళి మధ్యాహ్నం అన్నం తిననీకి వచ్చేది. నా మీద మస్తు నమ్మకం, అంటే మా బుజ్జి దొంగతనం చేయది అని. అంటే మా తాత నాకు ఏది ఇచ్చినా కూడా పైసలు కట్టి ఇచ్చేటోడు అనమాట, దాచిపెట్టమని. అంటే నాతోటి, అంటే నా చేతితోటి పైసలు మంచిగా ఎదుగుతాయి అని. అయితే పైసలు కట్ట ముట్టుకోపోయేది. నాకు కావాల్సినవి 5 రూపాయలు 10 రూపాయలు కదా. అయితే మా అమ్మమ్మ దేవుని దగ్గర వేస్తుంది కదా గల్లా, మొత్తం 3 రూములు ఉంటాయి, దేవుని రూమ్ సపరేట్ ఉంటుంది. ఆ తాళం నాకు ఒక్కదానికే తెలుసు, ఇంకా వాళ్ళ బిడ్డల కన్నా చెప్పదు. అయితే మధ్యాహ్నం అన్నం వస్తా కదా, అన్నం వచ్చినప్పుడు ఆ తాళం తీసుకొని మా ఫ్రెండ్ పక్కనే ఉండేది, ఏ ఆగులే నేను డబ్బులు తీస్తా అని ఆ గల్లగురికి దులిపేది. వాళ్ళేమో లోట్లు ఉండేది, లోట్లు ఉండి రూపాయి బిళ్ళలు రాకపోయేది, అస్సలే స్ట్రక్ అయ్యేది. స్ట్రక్ అయితే స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ తోటి ఆ గలగురుగులకు పొక్కలకు నిమ్మలంగా పెట్టి ఆ లోట్లను సైడ్కి ఇట్లా అని 5 రూపాయల బిళ్ళలు 5 రూపాయల బిళ్ళలు తీసుకుంటోళ్ళం. అప్పుడు ఆటాన కూడా ఉన్నది మేము కొనుక్కుంటప్పుడు. ఆటానలు 5 రూపాయల బిళ్ళలు గవ్వి తీసుకునేది, లోట్లేమో పక్కకు పెట్టేది. అమ్మో అసలుకి అప్పుడైతే మస్తు దొంగతనాలు చేసిన, అప్పుడు ఎంత ఎంజాయ్ చేసినా కూడా అంటే ఇప్పుడంతా అంటే ప్రతిదీ అందుకే నవ్వుకుంటూ ముందుకు వెళ్ళాలి, ఏడుస్తే ఏమొస్తుంది అని అయితే అందుకే అప్పుడు ఫుల్ ఎంజాయ్ చేసిన నేను.